Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
గత నెల పదకొండవ తేదీన పొగాకు రైతులకి అండగా నిలబడేందుకు, ఆ రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించేందుకు, ఆ రైతులు పడుతున్నటువంటి బాధలు తెలుసుకొని వారికి అండగా నిలబడేందుకు మనందరి అభిమాన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత నెల పదకొండవ తేదీ ఇదే పట్టణానికి వచ్చిన సందర్భంగా గ్రామాల నుండి గ్రామాలు గ్రామాలు తరలి వచ్చి, వార్డుల నుండి వార్డులు వార్డులు తరలి వచ్చి అంత ఘన స్వాగతం జగన్మోహన్ రెడ్డి గారికి పలికి ఆ రైతులకు మద్దతుగా నిలబడ్డ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. అది చిన్న విషయం కాదు. ఇప్పుడే మన అశోక సురేంద్ర మాట్లాడినాడు, అమరు మాట్లాడినాడు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా మాట్లాడినారు. వీటన్నిటి యొక్క సారాంశం ఈరోజు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఏ రీతిగా దుర్మార్గంగా పోతా ఉన్నారనేది వాళ్ళు చెప్పినారు. మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. మన ఎదురుగానే జరిగింది. అన్ని వేల మంది రైతులు, రైతు కూలీలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడితే, అన్ని వేల మంది వస్తే దాన్ని ఓర్చుకోలేక దాన్ని భగ్నం కలిగించాలి, తద్వారా వాళ్ళేదో లబ్ధి పొందాలని చెప్పేసి ఒక నీచపు ఆలోచన చేసి దాన్ని ఇబ్బంది పెట్టాలా ప్రోగ్రామ్ అని చెప్పేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ రీతిగా చేసింది మీరందరం చూసినాం. అంత చేసినప్పటికీ కూడా ఇన్ని వేల మంది మనం ఉన్నా కూడా ఎక్కడ తప్పటడుగు వేయలే. వాళ్ళే తప్పటడుగు వేసినారు, వాళ్ళే రెచ్చగొట్టినారు. కానీ ఇంకా దుర్మార్గంగా మన నాయకుల మీద, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టినారు. తప్పుడు కేసులు పెట్టినప్పటికీ కూడా ఆ తప్పుడు కేసుల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళైతేనేమి, వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి, స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఉన్న నేను, మండల స్థాయిలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా ఆ కుటుంబాలకి అండగా నిలబడ్డాము అని చెప్పేసి కూడా ధైర్యంగా వివరిస్తా ఉన్నా.
వాళ్ళు అంత దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు. కేసులు పెట్టినా కూడా అన్ని వేల మంది వచ్చినారు అంటే వాళ్ళ దుర్మార్గాలకు, వాళ్ళ బెదిరింపులకు ఎవరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ భయపడేదానికి ఎవరు సిద్ధంగా లేరు అని చెప్పేసి మన మన పొదిలి ప్రోగ్రామే మనకు చూపించింది. ఇది ఇంతమంది మీద కేసులు పెట్టినారు. దురదృష్టం ఈ రోజుకి కూడా ఇంకా పాపం జైళ్ళలో ఉన్నారు. అయినా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, లోపల ఉన్న వాళ్ళు కానీ ఎక్కడ కూడా భయపడ్డంలే, బాధపడ్డంలే. కారణం, మేము ఎలాంటి తప్పు చేయలేదు, మా మీద తప్పుడు కేసులు పెట్టినారు, మా మీద తప్పుడు కేసులు పెట్టినారు. ఈ తప్పుడు కేసులు పెట్టించిన వాళ్లకు, పెట్టించి పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో వడ్డీతో సహా చెల్లిస్తాము అనేటువంటి ఏకైక ధైర్యంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, నాయకుడు ముందుకు పోతున్నాడు అనేది కూడా నేను ధైర్యంగా చెప్తా ఉన్నా. మనం తప్పు చేయొద్దు, నిన్న మనమేం చేయలే, కానీ దురదృష్టవశాత్తు దుర్మార్గంగా మన నాయకుల మీద, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టినారు. భగవంతుడు ఉన్నాడు, ఎల్లకాలం ఒకటే రోజులు ఉండవు. మళ్ళీ ఎల్లకాలము పొద్దు పొద్దు పొడిచే ఉండదు, రాత్రిపూటే ఉండదు. అట్లనే ఈ అధికారాలు కూడా శాశ్వతం కాదు. ఈ అధికార మార్పిడి జరిగిన నాడు వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రతీకార చర్యలకు దిగితే వాళ్ళ పరిస్థితి ఏముంటుందో గమనించుకోవాలి. ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో అనవసరమైనటువంటి వివాదాలు సృష్టించి రాజకీయ రగడ రేపి ఇబ్బంది పెట్టొద్దు.